అన్న ఏమేమి ఉన్నాయి? రోటీలో రుమాల్ రోటీ, తందూరి రోటీ, పుల్కా, నాన్, బటర్ నాన్. వెజ్లో palak paneer, butter paneer masala, dal, malai kofta, mushroom curry. Non వెజ్లో chicken fry, chicken roast, chicken curry. Okay, 2 butter naan తీసుకోండి. ఒకటి చికెన్ ఫ్రై, ఒకటి దాల్ మఖ్నీ ఉందా? దాల్ మఖ్నీ ఉంది మేడం. దాల్ ఫ్రై ఒకటి, ఇంకొకటి మష్రూమ్ కర్రీ. అంతే. అబ్బో, ఇలాంటిది కూడా ఉంటుందా? చూసి ఫాలో అయిపోవడమే. ఇదేంటిది? బా సీట్ రావి. గాడ్ సో నాయ్. ఎవరైనా చూసారా? ఇదే ఢాబాలో అయ్యి ఉంటే. సో టేస్టీ నో. బాగుంది కదా? Excuse me, Salad ఉందా?
Yes ma'am. We have different salads, ma'am. Kale salad, mixed green salad, spinach salad.
సాలెడ్కి కూడా ప్రైసులు. ఇవేమొద్దే, thank you. తింటూ చిత్ర విచిత్రమైన పేర్లు. అన్న సలాడ్ ఇయ్యవా? Thank you. ఏ చాలా మిగిలిపోయింది, తినచ్చు కదా?
వద్దు నాకు.
400 నతాషా, 200 దాంట్లోనే ఉంది.
వద్దబ్బా, I'm full.
కొంచెం తిను, ట్రై. ఇప్పుడు ఏం చేయాలి? అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. Will ask him to పార్సలా?
Yeah, ఒకసారి అడుగు.
గలీజ్ ఉంటుందేమో కదా.
యా, నేను కూడా అదే అనుకున్నా.
ఇక్కడికంటే బయట తింటే. ఏ దీంట్లో ఇంకా మిగిలిపోయింది, మనం పార్సల్ తీసుకెళ్దాం.
Yeah, will take it.
Excuse me, get the bill no.
Ma'am, your check. Would you like to have any desserts, ma'am?
Ice cream.
నీకు బయట ఫ్యామిలీ ప్యాక్ కొనిస్తా, అవసరమా? దీనికి అసలు సెన్స్ ఉండదు. Service tax, service charge, VAT, Swachh Bharat tax, education cess కూడా యాడ్ చేయలేకపోయాడా? చాలా చీప్. Thank you అండి, నెక్స్ట్ టైం డబ్బులు ఉంటే నేను వస్తాను. ఏ ఇంకేమైనా కావాలా? ఐస్ క్రీమ్ ఏదైనా వద్దా?
వద్దు.
బిల్ చెప్పేస్తా. బాబు బిల్ తీసుకొని రామా. 395. అన్నా బిల్. టిప్ ఎంత ఇస్తే బెటర్? 10 ఇస్తే సరిపోద్దా? 10 మరీ చీప్గా ఉంటుందేమో, ఇంకొక 10 పెడతా. ఈ ప్లేస్ అది చూస్తే ఇంకొంచెం పెట్టాల్సిందే. ఇదేం సరిపోతుంది, వాడు ఇంకెక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడేమో. అసలు లేకపోతే బెస్ట్. పర్లేదన్నా ఉంచేసుకో. యా నేను బాగా తిన్నా.